వసంత పంచమి సందర్భంగా ప్రయాగ్రాజ్ భక్తజన సంద్రమైంది. చివరి అమృత స్నానాన్ని ఆచరించేందుకు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. చలిని కూడా లెక్క చేయకుండా తెల్లవారుజామున నాలుగు గంటల నుంచే భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. వివిధ అఖాడాలకు చెందిన సాధువులు తమకు కేటాయించిన ఘాట్లలో అమృత స్నానాలు ఆచరించారు. ఆ సమయంలో హరహర మహాదేవ్ నినాదాలు మార్మోగాయి.
माइक के बाजू वाला ना, हाँ ले लिया।
हमारे मेलाधिकारी का बहुत बहुत स्वागत है। सभी साधु का आशीर्वाद आपके साथ है।
चलो।
हमारे मेला के साथ हमारे डी साहब, पुलिस साहब, बहुत बहुत आशीर्वाद, बहुत बहुत साधुवाद। बहुत ही सुंदर स्नान हो रहा है, बहुत ही सुंदर स्नान। जय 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 जय। बहुत बहुत आशीर्वाद सबको, बहुत बहुत आशीर्वाद, बहुत बहुत आशीर्वाद, बहुत बहुत आशीर्वाद, बहुत बहुत साधुवाद। हर हर महादेव, हर हर महादेव। सभी साधु का आशीर्वाद आपके साथ है।
అఖాడాల్లో మొదట శ్రీ పంచాయతీ అఖాడా మహానిర్వాణికి చెందిన సాధువులు అమృత స్నానం ఆచరించారు. ఆ తర్వాత వివిధ అఖాడాలకు చెందిన సన్యాసులు అమృత స్నానం చేశారు. త్రివేణి సంగమం ప్రాంతానికి చేరుకునే ముందు సన్యాసులు గుర్రాలపై ర్యాలీగా తరలివచ్చారు. వారి మార్గంలోకి సాధారణ భక్తులు చొరబడకుండా ఉండేందుకు పోలీసులు రెండు వైపులా బారికేడ్లు ఏర్పాటు చేశారు. అమృత స్నానం ఆచరించే సమయంలో సాధువులు, సన్యాసులు హరహర మహాదేవని నినదించారు.
भाई क्या करना, प्लीज don't do वो खिलाना मत यार प्लीज। अरे भाई बेंच क्या चुतिए लोग है यार, कैमरा नाम की अक्कल ही नहीं है लग रहा है। काम करना है कि नहीं?
भाई बैठे रहो ना।
వసంత పంచమిని పురస్కరించుకుని నాలుగు నుంచి ఆరు కోట్ల మంది భక్తులు ప్రయాగ్రాజ్కు తరలివస్తారని అంచనా వేసిన ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. మౌని అమావాస్య రోజు జరిగిన తొక్కిసలాట వంటి ఘటనలు పునరావృతం కాకుండా పక్కడబందీ ఏర్పాట్లు చేసింది. ఎటువంటి తప్పిదం జరగకుండా చూసేందుకు సీనియర్ ఐఏఎస్ అధికారులను రంగంలోకి దింపింది. మహాకుంభమేళాలో అమృత్ స్నానం అత్యంత పవిత్రంగా భావిస్తారు. త్రివేణి సంగమంలో స్నానం చేస్తే పాపాలు పోవటమే కాకుండా మోక్షానికి మార్గం లభిస్తుందని విశ్వసిస్తారు. మొత్తం మూడు అమృత్ స్నానాల్లో ఇప్పటికే రెండు ముగిశాయి. వసంత పంచమి సందర్భంగా చివరి సాహి స్నానం జరుగుతోంది. మూడు అమృత్ స్నానాలే కాకుండా మరో మూడు ప్రధాన స్నానాలు జరగనున్నాయి. అందులో ఒకటి జనవరి పదమూడు పుష్య పూర్ణిమ స్నానం పూర్తి కాగా ఈ నెల పన్నెండున మాఘ పూర్ణిమ, ఇరవై ఆరున మహాశివరాత్రి పుణ్యస్నానాలు జరగాల్సి ఉంది.